ఫ్రెండ్స్, ఈరోజు నేను మిగిలిపోయిన సజ్జ రొట్టెలతో సజ్జ లడ్లు చేశానండి. ఇవి మన అమ్మమ్మలు తాతమ్మలు చేసే రెసిపీ అండి. ఇది జొన్న రొట్టెలు కానీ సజ్జ రొట్టెలు కానీ మిగిలిపోయినప్పుడు ఇలా చేసేవాళ్ళు. ఇంకా మా అమ్మ అయితే నా చిన్నప్పుడు చపాతీ లడ్డు కూడా చేసేదండి. చపాతీలు మిగిలిపోతే వాటిని పీసెస్ పీసెస్గా చేసి దంచి బెల్లం వేసి డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసి చపాతీ లడ్డు కూడా చాలా బాగుండేది. అలానే నేను ఈరోజు గుర్తొచ్చి నాకు ఈ సజ్జ రొట్టెలు మిగిలిపోతే నేను లడ్డు చేశాను. ఆ మిగిలిపోయిన సజ్జ రొట్టెని ముక్కలు ముక్కలుగా చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. వేసుకొని దాన్ని పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్ ఎలా ఉంటుందంటే మెత్తగా అవ్వదు, అది క్రిస్పీగా ఉంటుంది. ఇంకా దీనిలో నేను జీడిపప్పు పలుకులు 6, తర్వాత పిస్తా, వాల్నట్స్ తీసుకున్నాను. ఇంకా నెయ్యి వేసి వాటిని లైట్గా ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసేసుకొని అందులో ఏం చేశానంటే ఒక హాఫ్ కప్పు నువ్వులు వేసాను. ఆ నువ్వుల్ని కూడా లైట్గా దోరగా వేయించేసి పచ్చివాసన పోయేదాకా మంచి ఫ్లేవర్, మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చేదాకా నువ్వుల్ని కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత చల్లార్చుకొని ఈ నువ్వుల్ని కూడా మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్నేమో క్రష్ చేసుకోవాలి. మెత్తగా కాకుండా తింటూ ఉంటే పంటికి తగిలేటట్టుగా పలుకులుగా క్రష్ చేసుకోవాలి డ్రై ఫ్రూట్స్ని. ఇప్పుడు నువ్వులు వేగిపోయాయి ఫ్రెండ్స్. వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని బ్లెండ్ చేసుకుంటున్నాను. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిదండి. రోజు ఒక స్పూన్ నువ్వులు తిన్నట్టయితే ఆడవారికి చాలా మంచిది. తర్వాత ఇక్కడ ఒక ముప్పావు కప్పు పావు కప్పు మాత్రమే నేను బెల్లం తీసుకున్నాను. ఆ బెల్లం కూడా మిక్సీలో నువ్వులతో పాటు వేసేసి ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇంకా ఈ సజ్జపిండి, నువ్వుల పిండి, బెల్లము, అందులోనే ఇలాచీలు 3 వేసాను నేను బెల్లం వేసినప్పుడే. వీటన్నిటినీ కలిపి మనము డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసాం కదా, అందులో మిగిలిపోయిన నెయ్యి ఉంటుంది, ఆ నెయ్యి కూడా ఇందులో వేసేసి ఉండలుగా చుట్టుకొని లడ్లు చేసుకొని తినేసేయడమే. ఇది చాలా ఈజీ కదా. ఈ ఐడియా బాగుంది కదా, నాకు నచ్చింది. మీకు నచ్చిందా? అయితే కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఇంకా చాలా చాలా
ఈజీ రెసిపీస్ మీకు షేర్ చేస్తాను. లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి.
నేను ప్రిపేర్ చేసుకున్న ఈ మిశ్రమానికి అయితే ఒక 10 లడ్డూలు అవుతాయని అనుకున్నానండి. అవి చిన్న సైజేను. ఈ విధంగా మనం రొట్టెలు మిగిలిపోయినప్పుడు మనం లడ్డూలు చేసుకోవచ్చు.
రొట్టెలు
ఈ విధంగా చపాతీలు మిగిలిపోయినప్పుడు కూడా ఈసారి మీరు ట్రై చేసి చూడండి. నచ్చిందా ఈ idea? Thank you friends. Thanks for watching. Please subscribe, like and share.